కార్మికుల వేషంలో మావోలు. కరీంనగర్లో మావోయిస్టుల మకాం. చత్తీస్గఢ్కు చెందిన action team కార్మికులుగా చెలామణి అవుతున్నట్టు గుర్తించిన పోలీసులు. దండకారణ్య అటవీ ప్రాంతానికి చెందిన action team ఇన్ఛార్జి సహా పలువురు సభ్యులు వచ్చి karimnagar సమీపంలోని granite క్వారీలలో పనిచేస్తున్నట్టు గుర్తించిన పోలీసులు. ఇందులో ఓ action team సభ్యుని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. కానీ పోలీసులు మాత్రం అధికారికంగా ధృవీకరించడం లేదు. పోలీసుల అదుపులో ఉన్న action team సభ్యుని నుండి పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. కూలీలుగా ఇక్కడకు వచ్చి ఎంతకాలం అయింది, ఎవరెవరు వచ్చారు, వారి కేడర్ ఏంటి అన్న విషయాలను తెలుసుకుంటున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఈ టీం ఇప్పటి వరకు ఏం చేసింది, రెక్కి కోసం వచ్చిందా లేక మందుగుండు సామాగ్రిని తీసుకెళ్లేందుకు వచ్చిందా అన్న కోణంలోనూ ఆరా తీస్తున్నట్టు సమాచారం. దాదాపు 4 ఏళ్ల క్రితం హుస్నాబాద్ ప్రాంతంలో నిర్మిస్తున్న అండర్ టన్నెల్ పనుల్లో కూలీలుగా పనిచేసిన వారిలో కొంతమంది తప్పించుకోగా మసాకి హిడ్మా అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాకుండా గత సంవత్సరం మేడిగడ్డ బ్యారేజీ పనుల్లో కూడా కూలీలుగా వచ్చి భూసేకరణ దళారులుగా వ్యవహరించిన వారిని టార్గెట్ చేశారు. ఇందులో కూడా ఎవరెవరు పాల్గొన్నారన్న కోణంలోనూ పోలీసులు వివరాలు సేకరిస్తున్నట్టు తెలుస్తోంది. ఏది ఏమైనా మావోల ఉనికే లేకుండా పోయిందని భావిస్తున్న క్రమంలో karimnagar కూతవేటు దూరంలో action team మారువేషంలో సంచరించడం కలకలం సృష్టించిందని చెప్పక తప్పదు.